తలపెట్టినటువంటి కార్యక్రమానికి బీజేపీ అడ్డుగా అడ్డుగా ఉన్నది కనుక గవర్నర్ గారు మనకు ఆమోదించట్లేదు. దీనికి ఇక్కడ ఉన్నటువంటి అఖిల పక్షాలన్నీ కలిసి ఈరోజు ధర్నా చేయడం జరుగుతుంది. ధర్నా చేయడం కాదు, ఇది భవిష్యత్తులో ఒక యుద్ధంలాగా మనం చేసి మళ్ళీ బీసీ సంఘాలకి మన అందరం కూడా వాళ్ళకి ఆదర్శంగా ఉండి బీసీ సంఘాలకి వాళ్ళ నలభై రెండు పర్సెంట్ వచ్చే విధంగా మనం చేయాలని ఇక్కడికి వచ్చినటువంటి అఖిలపక్షం అందరూ నాయకులందరికీ అన్ని పార్టీలకి ఒక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం.
సోదర సోదరులారా, అఖిలపక్ష నాయకులందరికీ నమస్కారాలు. ఈరోజు జరుగుతున్న ఈ బంద్కు సంపూర్ణ సహకారాన్ని, మద్దతుని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కమిటీ మద్దతు ఇచ్చింది. ఈనాడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వం బీసీ జనాభా లెక్కలు తీసి దాని కమిషన్ వేసి అసెంబ్లీలో తీర్మానం చేసి గవర్నర్ పంపిస్తే ఈనాటి వరకు గవర్నర్ కానివ్వండి, కేంద్ర ప్రభుత్వం కానివ్వండి ఆమోదం తెలుపక బీసీ జనాభాతోటి బీసీలతోని బీజేపీ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం చెలగాటమాడుతుంది. ఒక్కసారి బీసీ జనాభా మొత్తం ఒక్కసారి రోడ్డెక్కితే మోడీ గజ గజ వనికి బీసీ బిల్లును అమలు చేసి నలభై రెండు శాతం అమలు చేసేంత వరకు కాంగ్రెస్ పార్టీ మీకు అండగా ఉంటుందని తెలియజేస్తూ నమస్కారం, సెలవు.